నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని తురకపల్లి రోడ్డులో గల సిఎస్ఐ కాంపౌండ్లో ఉన్నటువంటి మలేరియా యూనిట్ కేంద్రం. అంటే ఇది గత నెల ఐదో తారీఖు తీసినటువంటి వీడియో. గతంలో మొదటి వీడియోలో వచ్చి ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి మలేరియా యూనిట్ మాయమనేటువంటి వార్త ఇచ్చిన తర్వాత ఇది రెండో వీడియో. ఇది రెండో వీడియోని మరి మొదటి వీడియో తర్వాత మరి ఫ్లెక్సీని ఇక్కడ తగిలించారు. మరి ఇక్కడ ఫ్లెక్సీని తగిలించిన తర్వాత మరో వీడియో వచ్చినట్లు మరి ఇక్కడ కార్యాలయం ఉన్నట్లు మరి రెండో వైరల్ కావడంతో మరి ప్రస్తుతం రెండు రోజుల తర్వాత గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలోని టీబీ యూనిట్లో ఉన్నటువంటి రూములేకి బయట మరి తిరిగి ఇదే బ్యాల్ బ్యానర్ను అక్కడ ఫ్లెక్సీని తగిలించారు. అంటే గతంలో కొన్ని సంవత్సరాల కిందట ఆ గుత్తి ఆసుపత్రిలో నుంచి మాయమైనటువంటి మలేరియా సబ్ యూనిట్ కార్యాలయం తిరిగి ఇక్కడికి చేరుకుంది. దాంతో మరి మలేరియా యూనిట్ కార్యక్రమాలు ప్రారంభానికి నోచుకున్నాయి.
ఇక్కడ ఇక్కడ అంటే ఇది
ఇక్కడ ఈరోజు
ఇక్కడ ఒక
మార్చినారు.
ఇదే మలేరియా యూనిట్ దినా
చీఫ్ ఆఫీసర్, సబ్ యూనిట్ ఆఫీసర్తో పాటు మరో నలుగురు అధికారులు, స్టాఫ్, మరో ఇంకొకరు కూడా సిబ్బంది ఉండాలి.
మలేరియా నాకు తెలిసి వాళ్ళు వచ్చేసి వారం పది పదిహేను రోజులు ఏమో అవుతుంది ఇట్లా రూమ్ తీసుకొని. అంటే ఫస్ట్ నుంచి
అయితే
అవునా?
ఉన్నారు కానీ వాళ్ళ రూమ్ పది రోజులు అవుతుంది.
ప్రస్తుతం ఒక యూనిట్ ఆఫీసర్ తప్ప
పది రోజులు అయిందన్నా.
పది పదిహేను రోజులు.
ఫ్లెక్సీ ఎప్పుడు వేసిందా?
ఇతర ఎవరు కూడా
నిన్ననా ఈరోజు వేసిరా?
ఫిక్సింగ్ కూడా అప్పుడే ఒక వారం పది రోజులు అవుతుంది.
కార్యాలయంలో ఎవరు కూడా లేనట్లు తెలిసింది. మరి అందరూ కూడా
వారం.
తీసుకుంటేనే వేసేసి
పోస్టులు వేకెన్సీ ఉన్నాయా? మరి ఇక్కడ కార్యాలయం పూర్తి విధిగా ఎప్పుడో ప్రారంభమవుతుందని మరి ఆసుపత్రికి వచ్చేటువంటి రోగులు ప్రశ్నించుకుంటున్నారు.
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? టీబీ సూపర్వైజరా? మరి సంబంధిత ఆయన ఆఫీసర్ రాలేదనా?
ఏది ఏమైనా ఎక్కడ నుంచి మాయమైపోయిందో అక్కడికే మరి మలేరియా యూనిట్ కేంద్రం చేరుకోవడం ఒకవైపు హర్షించదగ్గ విషయమైతే, ఇప్పటి వరకు ఈ
వచ్చినారు, వచ్చి బయట డ్యూటీలో వెళ్ళిపోయినారు, బయట ఉన్నారు.
ఫస్ట్ అక్కడ ఉండింది
కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారనేది మీరు చూశారు. ఎక్కడ
మొత్తం ఇదంతా ఇది బాక్సులు అవి ఇవి ఉన్నాయి మొత్తం మొత్తం.
గుత్తి పట్టణంలోని తుర్కపల్లి రోడ్డులో గల సిఎస్ఐ కాంపౌండ్లో.
అంతా పెయింట్లు వేసుకుంటారు, చాలా గలీజ్ వాసన.
కానీ ఇది సిఎస్ఐ కాంపౌండ్కు మరి ఉందా లేదా అని తిరిగి ఆలోచించుకునే లేకపోతే తిరిగి యథాస్థానానికి వచ్చింది. ఈ మధ్య కాలంలో విచారణ పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.